ఇలా పెట్టి కుట్టాం కదా, ఇప్పుడు దీన్ని ఈ పై వైపును కూడా ఇలా నిదానంగా ఈ ప్లేట్స్ని ఇక్కడ అనేది సెట్ చేసుకుంటూ రావాలి. ప్లేట్స్ అనేవి మనం ఇలా కుట్టేటప్పుడు నిదానంగా అన్నీ ఒకటే లెవెల్లో వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇటువైపు అనేవి ఇవి సేమ్ ఉన్నాయి కదా, ఇటు సైడ్ కూడా సేమ్ ఇలానే సర్దుకోవాలి. ఈ ప్లేట్స్ అనేవి మనం సర్దేటప్పుడు కొంచెం లూజ్గా లేకుండా టైట్గా ఇలా సర్దుకున్నామంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అది పఫ్ అనేది లేకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ ప్లేట్స్ అనేవి ఇలా స్ట్రైట్గా బాగా నీట్గా కనిపించాలి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ అనేది ఒక బటన్ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని లైనింగ్ పెట్టి కుట్టాలి. ఇలా బ్యాక్ సైడ్ చేసుకుని బ్యాక్ సైడ్న మనం ఇక్కడ లైనింగ్ అనేది మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇది హ్యాండ్ అనేది హ్యాండ్ కటింగ్. ఒక హ్యాండ్ తీసుకుని ఒక హ్యాండ్ అనేది పక్కన పెట్టేయాలి. దీనికి చంకలో జాయింట్స్ అనేది వేస్తున్నాను నేను. ఇలా జాయింట్స్ అనేది వేసిన తర్వాత ఈ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ అనేది ఇక్కడ కింద సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ దగ్గర పెట్టాలి. ఇక్కడ ఈ సెంటర్ ఉంది కదా పైది, పై సెంటర్ అనేది మనకి ఇక్కడ సెంటర్ రెండు కలిసే చూడండి, ఇక్కడ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఆఫ్లైన్ అనేది వేసుకోవాలి.
ఇలా తీసుకోవాలి. ఇలా అవుట్లైన్ వేసేటప్పుడు మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇవి ఇలాగే సైడ్ కింద వచ్చేస్తాయి. మనం ఇది స్ట్రైట్గా రావాలని ఇలా స్ట్రైట్గా పెట్టి కుట్టేసామంటే ఇక్కడ అంతా సైడ్కి కుచ్చు అనేది వచ్చేస్తుంది. ఈ కుచ్చు రాకుండా ఉండాలంటే మనం ఇది ఈ సైడ్ ఈ సైడ్ కింద ఇలా రావాల్సిందే. ఈ సెంటర్ అనేది ఇలా సెంటర్ వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఇలా టర్న్ చేసుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా బా అన్ని అంతా బాగుంది అన్నప్పుడు మనం కటింగ్ చేయాలి. అంతవరకు కటింగ్ చేయకూడదు. ఒకసారి ఇది కటింగ్ చేసాము అంటే మళ్ళీ మనం ఇలానే సెట్ చేయడానికి రాదు. అందుకని ఫస్ట్ మనం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి బటన్ అనేది ఇక్కడ వస్తుంది. మీకు ఈ డిజైన్ అనేది అర్థమైపోయి ఉంటుంది. కొంచెం సైడ్ జరిగింది, కొంచెం ఉప్పేసి సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్ ఇలా బార్డర్ అనేది కుట్టి పెట్టాము కదా, ఇది ఈ బార్డర్ అనేది దీని కింద అటాచ్ చేయాలి. ఇది వచ్చేసి ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంది. ఇది అనేది కుట్టులోకి వెళ్ళిపోతుంది, అందుకని నేను ఇలా పెట్టాను. మనం ఇక్కడికి కట్ చేసాము అంటే మనం కుట్టేంత వరకు ఇక్కడికి వచ్చేస్తుంది, బార్డర్ చిన్నగా అయిపోతుంది. అందుకని మేము ఇలా కట్ చేసాము. ఇప్పుడు మనం దీన్ని దీనిపైన పెట్టేటప్పుడు ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి కొంచెం క్లాత్ అనేది ఇక్కడిక్కడ బయటకు వస్తుంది చూడండి, ఇలా ఇలా వచ్చేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ మీద ఒక స్టిచ్ అనేది వేయాలి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత దీన్ని నేను ప్యాకింగ్ అనేది చేస్తున్నాను. ప్యాకింగ్ చేయడానికి ఏమి చూడండి చూడండి ఇది ఇది సీదా ఇది సీదా, ఇవి రెండు పెట్టుకోవాలి స్ట్రైట్గా. దీని తర్వాత ఈ క్లాత్ దీన్ని ఇలా లైనింగ్ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ లైనింగ్ అనేది దీనిపైన ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని పై కుట్టు అనేది మళ్ళీ ఇందాక మనం కుట్టు వేసాం కదా, సేమ్ యాజ్ అలానే ఇంకో కుట్టు అనేది వేయాలి. ఇది ఎందుకు వేస్తున్నామంటే మనకు పీసులు అనేవి చేతి దగ్గర కుట్టుకోకుండా లావుగా అనిపించకుండా దారాలు అనేవి బయటికి రాకుండా దీన్ని ప్యాకింగ్ అంటారండి. ఇలా ప్యాక్ చేసిన తర్వాత దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. మనం క్రాజ్లో ప్యాకింగ్ చేసాం చూడండి, అలానే సేమ్.
చూడండి, ఇలా ప్యాకింగ్ చేసిన తర్వాత దీనిపైన పై కుట్టు అనేది వేయాలి. చూడండి, ఇప్పుడు పై కుట్టు అనేది వేసాను కదా. పై కుట్టు వేసినప్పుడు చూడండి, నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసిన అది లోపలికి అనేది వెళ్ళిపోయింది. కరెక్ట్ బార్డర్ అనేది ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు దీనిపైన ఇక్కడ బటన్ అనేది వస్తుంది.
बस
జర ठहर రే భాయ్ తూ.
तू बटन दिखाने।